శ్రీకృష్ణుడు సాందీపని మహర్షి దగ్గర విద్య నేర్చుకున్నాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడికి ఆప్తమిత్రుడు సుదాముడు. ఆ సుదాముడే కుచేలుడు. కుచేల అంటే చినిగిన వస్త్రాలు ధరించేవాడని అర్థం. విద్యాభ్యాసం ముగిశాక సుదాముడు తన ఊరికి వెళ్లిపోయాడు. ఎవరి ముందు చేయి చాచకుండా వచ్చిందే భగవంతుడిచ్చిన ప్రసాదంగా భావించి సంసారం నెట్టుకొస్తున్నాడు. అలా తీవ్రమైన పేదరికాన్ని అనుభవించాడు. కనీసం సరైన వస్త్రాలు కూడా లేని సుదాముణ్ణి ఆ ఊరి ప్రజలు కుచేలా అని పిలిచేవారు. కుచేలుడి భార్య గొప్ప పతివ్రత. భార్యాభర్తలు ఆకలితో ఉన్నా భరించగలరు, కానీ పిల్లలు ఆకలితో ఉంటే ఏ తల్లిదండ్రులు భరించలేరు. అలా తన పిల్లలకు కూడా తిండి పెట్టలేని స్థితికి కుచేలుడు నిరుపేద అయ్యాడు. అప్పుడు కుచేలుడు భార్య ఒక సలహా ఇచ్చింది. బంధువులు స్నేహితుల ముందు చేయి చాచడం ఇబ్బందికరమే, కానీ భగవంతుడి ముందు అర్థించటం కూడా ప్రార్థనే అవుతుంది. కనుక సాక్షాత్ ఆ నారాయణుడి స్వరూపమే అయిన శ్రీకృష్ణుడు మీకు మిత్రుడు. ఆయన్ను సహాయం అడగడం ప్రార్థనే తప్ప చేయి చాచడం కాదని కుచేలుడి భార్య చెప్పింది. ఆ సలహా కుచేలుడికి కూడా నచ్చింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.